హలో! హాయ్ అండి. Welcome to my channel. నేను ఈ పాలకూర పన్నీర్‌ని చాలా సింపుల్‌గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్ తోటి చాలా మంచి టేస్ట్ వచ్చేలా చేశానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూర ఎక్కువగా తినేయొచ్చు, అన్నం తక్కువగా. అంత కమ్మగా ఉంది ఈ కూర. దీనికోసం నేను తీసుకున్నాను 2 కట్టల పాలకూర. క్లీన్ చేసుకొని చక్కగా ఆ పాలకూరలో కొంచెం గడ్డి కూడా వస్తుంది కదా! అదంతా తీసేసి క్లీన్ చేసుకొని మంచిగా కడిగి వేడి నీళ్ళల్లో కొంచెం ఈ పాలకూరని వేసాను. కొంచెం నీళ్ళు వేడవ్వాలి. వేసేసి పాలకూరని ఎక్కువ ఉడికించాల్సిన పని లేదండి. వెంటనే ఇలాగా ముంచేసి అంతా వెంటనే తీసేయాలి మిక్సీ జార్‌లోకి. దీన్ని తీసేసేయాలి. ఇప్పుడు మనం ఈ కలర్ చూసాం కదా! కూర లాస్ట్ వరకు ఇదే కలర్ ఉంటుందండి. కలర్ మిస్ అయ్యే పనే ఉండదు ఈ విధంగా చేస్తే. వేరే కళాయిలో కొంచెం నూనె పోసుకొని ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక కప్పుడు ఉల్లిపాయలు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా రుచిగా ఉండే పాలకూర పన్నీర్ అండి. మిక్సీ జార్‌లో పాలకూర కొంచెం చల్లగయ్యాక వేసేసుకోండి. దీంతోపాటు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. పచ్చిమిరపకాయలు ఒక 4, 5 తీసుకున్నాను. కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. మంచిగా మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా పేస్ట్‌లా చేసేసుకొని ఇందులో వేసేయాలి. ఉల్లిపాయలు వేగినాక కొంచెం నీళ్ళు కూడా పోసేసుకొని ఉడికించాలండి. తర్వాత పాలకూర ఉడికించేటప్పుడు మూత పెట్టకూడదు అంటారు కదా! నేను మూత పెట్టలేదండి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం. కారం రుచికి సరిపడంత అండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా! చూసుకొని వేసుకోవాలి. అంతే అండి. ఈ ఇంగ్రీడియంట్సే చూడండి. ఇది జీలకర్ర పొడి. మనం ఏమి వాడకుండా కమ్మని టేస్ట్ ఎంత కమ్మగా ఉందంటే బాగుంది. కొంచెం బటర్ కూడా వేసి కలిపేసి ఒక కప్పుడు పన్నీరు కూడా వేసుకొని కలుపుకున్నాక కసూరి మేతి ఒక స్పూను లైట్‌గా వేపుకోవాలండి. వేపుకొని ఇలా క్రష్ చేసి వేసేయడమే. ఎంతో టేస్టీ పాలకూర రెడీ.